బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ వైస్ చైర్మన్ల పదవులకు ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఫిబ్రవరి 3వ తేదీ ఇద్దరు వైస్ చైర్మన్లు ఎన్నుకునేందుకు రంగం సిద్ధమవుతుంది. అయితే ఇప్పటి వరకు ఎవరికి వైస్ చైర్మన్లు పదవులు దక్కుతాయా అనే ఆసక్తి ప్రజలలో అటు అధికారులలో నెలకొంది. కౌన్సిల్లో ఎక్కువ శాతం వైసీపీ కౌన్సిలర్లే ఉన్నారు. దీంతో వైస్ చైర్మన్ల పదవులు ఈసారి వైసీపీ కౌన్సిలర్కే దక్కే ఛాన్సులు ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే వైస్ చైర్మన్ల పదవుల కోసం ఓ ముగ్గురు టీడీపీ కౌన్సిలర్లు వైసీపీ కండువా కప్పుకునేందుకు సిద్ధపడినట్లు జోరుగా చర్చలు నడుస్తున్నాయి. ఇంతకు ఆ ముగ్గురు ఎవరు టీడీపీ కౌన్సిలర్లే అనే విషయం గోప్యంగా ఉంది. అయితే ఎన్నిక జరిగేంత వరకు ఎవరికి వైస్ చైర్మన్లు పదవులు దక్కుతాయో వేచి ఉండాల్సిందే.
2024 ద్వారా ఆమోదము పొంది ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారిచే సాంకేతిక ఆమోదం పొంది ఉన్నది. కావున తదుపరి సదరు పనిని నామినేషన్ పద్ధతి
మేము అది అడగలేదు సార్.
ప్రస్తుతానికి కాలం ఇంకా అవుతారు, స్టార్ట్ చేస్తారు, వర్షాలు ఆగిన స్టార్ట్ చేస్తారు.
ఇప్పుడు దేనికి ఇస్తే? ఇప్పుడు ఆల్రెడీ మన ఇది వచ్చింది కదా, జేసీబీ వచ్చింది కదా.
ఏదన్నా 6, 5 పరిధిలో ఉన్న పంచేడు రోడ్డు నుండి పీర్ల కాలువ వరకు సైడ్ లైన్ పూడికి తీయడకు ₹1,00,000 కేటాయించుటకు తీర్మానం.
కొన్నారు కదా.
అంటే జేసీబీతో కాంట్రాక్టర్ అయినా జేసీబీతో పెట్టి చేయించాలని నేను చెప్తున్నాను అన్న, నేను చెప్తున్నా.
కాదు సార్, మనకు మున్సిపాలిటీకి ఉందా లేదా జేసీబీ?
జేసీబీ ఇప్పుడు వచ్చింది, ఈ రోజు ఓపెన్ చేసాం.
చేశారు కదా, రేపు నుంచి మొదలు 1,00,000 రూపాయలు మిగిల్చినట్టు అవుతుంది కదా సార్.
చేసాం అన్నా. కరెక్టేనన్నా, ₹1,00,000 నేను మిగిలిస్తాను, పెట్టిస్తాను. కానీ ఒక్క రేగు పోయి 3/10/2024 ద్వారా ఆమోదము పొంది ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారిచే సాంకేతిక ఆమోదం పొంది ఉన్నది. కావున తదుపరి సదరు పనిని నామినేషన్ పద్ధతి గౌరవ చైర్పర్సన్ గారికి, మన ప్రీతమ నాయకులు శాసనసభ్యుల వారు గౌరవ శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి
కౌన్సిలర్
ఇది 3/10/2024 ద్వారా ఆమోదము పొంది ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారిచే సాంకేతిక ఆమోదం పొంది ఉన్నది. కావున తదుపరి సదరు పనిని నామినేషన్ పద్ధతి.